కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కన్నుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు మనకంటూ ఒక రాష్ట్ర గీతం లేదని గ్రహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనకు ఒక రాష్ట్ర గీతం కావాలనే ఉద్దేశంతో అందెశ్రీతో జయ జయ తెలంగాణ అనే గీతాన్ని తుది మెరుగులు దిద్ది తెలంగాణ ఏర్పడిన 10 సంవత్సరాల తర్వాత రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని పెట్టడం చాలా సంతోషకరమని, తెలంగాణలోని 4.5 కోట్ల ప్రజలు సుఖ సంతోషాలతో జీవనం గడపాలని ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఇంటికి ప్రభుత్వ పథకాలను చేరవేసేదాకా కృషి చేస్తామని తెలిపారు.
జై తెలంగాణ! తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం! తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం! జై తెలంగాణ! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
తెలంగాణ జై కాంగ్రెస్! జై గాంధీ నాయకత్వం! గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! డాక్టర్ కోమటిరెడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ!
జూన్ 2వ తేదీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, అదేవిధంగా శంకరపట్నం మండల ప్రజానీకానికి అందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, 69 సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షను శ్రీమతి మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పునాదులు పడి ఆ కల సాకారం కావడము మా కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి మరి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కలలుగన్న తెలంగాణ నీళ్లు, నియామకాలు, నిధులు అనేటువంటి మూడు అంశాలపైన ఏదైతే తెలంగాణ యావత్ ప్రజానీకం సకల జనుల సమ్మె కానివ్వండి, ఉద్యోగుల సమ్మె కానివ్వండి, వంట వార్పు కానివ్వండి, అందరం కూడా కలిసి కొట్లాడి ఏదైతే తెలంగాణ కావాలని అనుకున్నామో ఆ తెలంగాణ కల సాకారం అయినప్పటికీ కూడా గత 10 సంవత్సరాల కాలములో మనం ఏదైతే కోరుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చే కార్యక్రమాలు ఏమాత్రం జరగకపోవడము తెలంగాణ ప్రజానీకము బాధపడుతున్నటువంటి సందర్భం ఇది. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు కళ్ళు తెరిచి ఏదైతే మన ఆకాంక్ష, మన కలలు, మన స్వప్న సాకారం కాలేదో అది ఏదైతే సాకారం కావాలని కోరుకున్నామో మరి నేడు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరే ప్రయత్నం జరగాలని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వం లోపల మనం కోరుకున్న తెలంగాణ కల సాకారంగా అయ్యే కొరకు మరి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆ దిశన అడుగులు వేస్తూ మరి ఆ ప్రయత్నం కొనసాగాలని, ఆ ప్రయత్నంలో భాగంగా తెలంగాణ ప్రజల సంపూర్ణ మద్దతు, కాంగ్రెస్ పార్టీ యొక్క సంపూర్ణ మద్దతు మరి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంటాయని ఈ సందర్భంగా మరి మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా తెలంగాణకు జాతీయ గీతం లేకపోవడము. తెలంగాణలో మరి 10 సంవత్సరాలుగా ప్రతి 2 జూన్ నాడు మనం జెండా కార్యక్రమం పెట్టుకుంటున్నామే తప్ప తెలంగాణ గీతాన్ని పాడుకున్న పాపాన పోలేదు. ముఖ్యమంత్రి గారు మరి అది గమనించి గ్రహించినటువంటి ముఖ్యమంత్రి గారు, మేధావులు, పెద్దలు, కళాకారులు, కవులు అందరూ కూడా ఆలోచన చేసి ఇప్పటికైనా నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి తెలంగాణ జాతీయ గీతాన్ని మరి ఆవిర్భవించుకోవాలి. మరి ప్రతి 2 జూన్ నాడు తెలంగాణ గీతమే పాడుకోవాలి. అప్పుడే మన తెలంగాణ సాకారమైనట్టు, మనం కోరుకున్న తెలంగాణకు అర్థం ఉన్నట్టు అని చెప్పి భావించి మరి తెలంగాణ జాతీయ గీతము ఆనాడు మరి ప్రముఖ వాగ్గేయకారుడు, ప్రముఖ కవి, జానపద కవి అయినటువంటి అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ అన్న గేయాన్ని మరి తెలంగాణ రాకముందే ప్రజల నోట పాడించి, నాయకుల చోట పాడించి, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ ఉద్యమ కెరటాన్ని ఉవ్వెత్తున లేపినటువంటి తెలంగాణ జాతీయ గీతము జయ జయ హే తెలంగాణ అనేటువంటిది. మరి దాన్ని 10 సంవత్సరాలుగా పట్టించుకోకుండా మరుగున పడవేసి ఒక అనొద్దు కానీ అది ఎవరికైతే ఆ క్రెడిట్ అందెశ్రీకి.